ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మా పాపములను మేము తండ్రి కప్పుకొనక నీ ఎదుట మేము ఒప్పుకొని పశ్చాత్తాపముతో ప్రభా, మేము జన్మతః పాపాత్ములము తండ్రి. మా పాపములను మాకు మేము తీసివేయలేము, కానీ అది క్రీస్తు నిర్దోష నిష్కళంక పవిత్ర రక్తములో కడగబడినప్పుడే దేవా తండ్రి మేము పవిత్రులుగా చేయబడతాం తండ్రి. దేవా, మేము ఒకవేళ మాలో పాపము లేదు అని అంటే గనుక జీవము కలిగిన దేవుణ్ణి ప్రభా మేము అబద్ధికునిగా చేసిన వారమై ఉంటాం తండ్రి. మా తల్లి మమ్మల్ని పాపంలో కన్నది, మేము పాపంలో పొర్లాడుచున్నాం, మా పాపాన్ని నీ సన్నిధిలో ఒప్పుకొనుచున్నాం. నీవు నమ్మదగిన దేవుడు గనుక తండ్రి మమ్మల్ని ప్రభువా సమస్త దుర్నీతి నుండి కాపాడి మమ్మల్ని పవిత్రులుగా చేయుచున్న దేవుడు తండ్రి. నీ యొక్క పవిత్రమైన రక్తములో మమ్మల్ని కడిగి శుద్ధీకరించి ప్రభువా దేవా నీ యొక్క నిత్యమైన వెలుగులోనికి మమ్మల్ని నడిపించుచున్న దేవుడివి తండ్రి. దేవా, చీకటిలో పాపములో దుర్నీతిలో ఉన్న మమ్మల్ని లేవనెత్తి బలపరిచిన దేవుడివి తండ్రి. పాప క్షమాపణిచ్చిన దేవుడు, ఎంత గొప్ప దేవుడిని ఈ దినము స్తుతించడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనం. దయతో జ్ఞాపకం చేసుకుని దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.